Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, మీకే. ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలని వేసి చూసే వాళ్ళకి మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. బంగారు ధరలు అనేది మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గుముఖం అయితే పట్టాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాగే బయట షాపుల వద్ద రేట్లు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ టు సేమ్ ధరలు అనేది అలాగే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారనుకో, అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు మీరే తెలుసుకోవచ్చు. జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,305 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 93,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 74,440 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 10,151 రూపాయి వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,15,010 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 81,208 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం. వెండి ఒక గ్రాము వచ్చి 119 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,19,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.